మీరు ఇప్పుడు ఇప్పుడు పాడబోయే భజన భక్తి గీతం దేవదేవ దవలాచల మందిర అనే పాట పాడబోతున్నారు శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ.
దేవదేవ దవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుతాంబుధి హిమకర లోక శుభాంకర నమో నమో.
దేవదేవ
దేవ దవలాచల మందిర గంగాధర హర నమో నమో.
గంగాధర
దైవత లోక సుతాంబుధి హిమకర లోక శుభాంకర నమో నమో. పాలికి కింకర భువన శంకర శంకర పురహర నమో నమో.
పాలిత కింకర భువన శంకర శంకర పురహర నమో నమో.
ఆలాహలధర సోలాయుతకర
హాలాహలధర సోలాయుధకర
శైలత సందిర నమో నమో.
శైలతర నమో నమో.
దేవదేవ దవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుతాంబుధి హిమకర లోక శుభాంకర నమో నమో. దురిత విమోచన ఆ ఆ దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో.
దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో.
గజ చర్మాధర చంద్రకళాధర
గజ చర్మాంబర చంద్రకళాధర
సాంబదిగంబర నమో నమో.
సాంబదిగంబర నమో నమో.
నమో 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 ఓం నమో నమో
నమో నమో
ఓ నమో నమో నారాయణ హరి నమో నమో నారాయణ హరి నమో నమో.
నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో.
నారద హృదయ విహారీ నమో నమో
నారద హృదయ విహారీ నమో నమో, నారాయణ హరి నమో నమో,
నారాయణ హరి నమో నమో. పంకజ నయన పన్నగ శయన ఆ ఆ పంకజ
నయన పన్నగ శయన, పంకజ నయన పన్నగ శయన,
శంకర వినత నమో నమో.
శంకర వినుత నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో.
జై ఇందిరారమణ
గోవిందో హరి.